తెలంగాణలో నేటి నుంచి 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో బలమైన గాలులతో వర్షాలు పడే అవకాశం ఉన్నందున భారత వాతావరణ శాఖ ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ఇక ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, కామారెడ్డి జిల్లాలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వెల్లడించింది. వాయువ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఆవర్తనం కేంద్రీకృతమై ఉందని, ఆవర్తనం ప్రభావంతో ఉత్తర ఒడిశా తీరం వద్ద వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇది సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడినట్లు స్పష్టం చేశారు. తెలంగాణకు భారీ వర్ష సూచన వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో నేటి నుంచి 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పలు ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉందంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భాస్కర్ అందిస్తారు. భాస్కర్,
మధు, తెలంగాణలో నేటి నుంచి 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి హైదరాబాద్ వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపిన పరిస్థితి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాలు బలమైన గాలులతో కూడే అవకాశం, ఉరుములు మెరుపులు గాలులతో బలమైన వర్షం పడే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి. అయితే తెలంగాణ జిల్లాలో మరి ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్ ఇలా అట్లా మొత్తం చూసుకుంటే సుమారుగా 28 నుంచి 30 జిల్లాల పాటు తెలంగాణ రాష్ట్రంలో 30 గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి వాయువ్య పశ్చిమ మధ్య దిశ బంగాళాఖాతంలో అల్పపీడనం లేవడంతో వర్తమాన కేంద్రీకృతమైనటువంటి వర్తమాన ప్రభావంతో ఉత్తర ఒడిశా తీరం వద్ద వాయువు నుండి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. ఈ సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల దూరం ఎత్తులో ఏర్పడినటువంటి స్పష్ట అల్పపీడనం నుంచి స్పష్టం చేసిన పరిస్థితి. అయితే ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంలో తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి. దానికి సంబంధించి ఇప్పటికే ఆయా జిల్లా అధికారులను ఇప్పటికే అలర్ట్ చేసిన పరిస్థితి ప్రభుత్వం. అయితే ఎవరు కూడా ఆ ఇబ్బంది కలగకుండా ఎలక్ట్రిసిటీ విద్యుత్ కావచ్చు ఇప్పటికే నార్మల్ చేసుకున్న పరిస్థితి. రైతులకు దాని మీద పంట ఐక్య కేంద్రాలు ఇంకేమైనా ఒకటి ఉంటే కదా వారికి పూర్తి బాధ్యత వహించాలని చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే రైతులు వర్షాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పటికీ ఆ సీజన్ దాటిపోయిన పరిస్థితి. ఇప్పుడు రేపటి నుంచి జూలై మాసం వస్తుంది. రైతులు ఇప్పటికే నారు పోల్చుకోవాల్సిన అవసరం ఉంది. లేట్ అయింది, ఇంకా 1 మంత్ లేట్ అయింది కాబట్టి రైతులకు రైతుల ముఖంలో చిరునవ్వు కనిపించే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే వర్షాలు భారీ కురిసే ఒక అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి ప్రమాదాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే విద్యుత్ అధికారులు కావచ్చు, ఆర్ఎంబీ అధికారులు కావచ్చు పూర్తి స్థాయిలో అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆయా జిల్లాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు ప్రభుత్వం. కంట్రోల్ రూమ్ లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వారి కంట్రోల్ రూమ్ కు సమాచారం ఇవ్వాలని చెప్తున్న పరిస్థితి. ఆ దిశగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. Madhu.
Right, thank you Bhaskar. ఇక తెలంగాణకు భారీ వర్ష సూచన అయితే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నేటి నుంచి 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని. రైట్, ఇక కరీంనగర్ విషయానికి వచ్చేసరికి మరిన్ని అప్డేట్స్ మా correspondent Prem.
Madhu, Karimnagar జిల్లాతో పాటు దాదాపు 5 జిల్లాలు కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో వర్షాలు అయితే విపరీతంగా కురుస్తున్నాయి. ఇప్పుడు ఈ రోజు నుండి 4 రోజుల వరకు ఎడతెరిపి లేకుండా కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే స్పష్టం చేశారు. దీంతో ఇక్కడ 4-5 జిల్లాల కొమరంభీం, ఆదిలాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా వర్షాలు అయితే సమృద్ధిగా కురుస్తున్నాయి. మధు, ఈ వర్షాలతో కొంత రైతులకైతే ఆనందోత్సవాలు వెల్లువిరుస్తున్నాయి. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు నార్లు పోసి కూడా ఎదురు చూస్తున్న సందర్భాలు ఉన్నాయి. దీంతో ఇవాళ రైతాంగం అయితే హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నా చెప్పొచ్చు. అయితే మరి ఇవాటి నుండి మరో 4 రోజులు వర్షాలు ఉన్నట్టు చెప్పడంతో రైతులైతే ఆనందోత్సవాలతో ఉన్నారు. ఇప్పుడు మరి విద్యుత్ అధికారులు కూడా దీనికి సంబంధించి ఎలాంటి విద్యుత్ సరఫరాలు అంతరాయం లేకుండా కూడా చూస్తున్నారు. అయితే గాలులు విపరీతంగా గాలులతో పాటు వర్షాలు కూడా విపరీతంగా పడే అవకాశం ఉందని చెప్పొస్తున్నాను మధు.
Right, thank you Prem.